మంత్రి నరేంద్ర మోదీ శనివారం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 20 విడతగా 20,500 కోట్ల రూపాయలు విడుదల చేశారు. 9.7 కోట్లకు పైగా రైతులకు వారి బ్యాంకు ఖాతాల్లో నేరుగా 2,000 రూపాయలు బదిలీ అయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభిస్తూ ప్రధాని పీఎం కిసాన్ విడుదల చేశారు. రైతులకు వ్యవసాయంలో సహాయం అందించడానికి ప్రభుత్వం సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయలు ఉచితంగా అందిస్తుంది. సంవత్సరానికి 6,000 విడుదల చేస్తుంది. 2019లో కేంద్రం ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదల చేసింది. వ్యవసాయ భూమి ఉన్న ఏ రైతైనా ప్రధానమంత్రి కిసాన్ యోజన లబ్ధిదారుగా మారడానికి అర్హులు. రైతులు వ్యవసాయ భూమిని కలిగి ఉన్నప్పటికీ ప్రధానమంత్రి కిసాన్ యోజనకు అర్హులు కారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కుటుంబంలో రాజ్యాంగ పదవిలో ఉన్నవారు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్మన్లు, ప్రభుత్వ అధికారులు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, నిపుణులు, ప్రస్తుత లేదా మాజీ సభ్యులు ఈ పీఎం కిసాన్ స్కీమ్ అందుబాటులో ఉండదు. తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు వారి నుండి బదిలీ చేయబడిన భూమిని కలిగి ఉన్న పిల్లలకు కూడా పీఎం కిసాన్ డబ్బు అందదు. కుటుంబంలో భార్యాభర్తలకు ఇద్దరికీ రాదు. ఇద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది. పీఎం కిసాన్ పథకానికి అర్హత కలిగి ఉండి నమోదు చేసుకున్నప్పటికీ ఈకేవైసీ చేయని రైతులకు డబ్బు అందదు. బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ చేయకపోతే డబ్బు అందదు. ఆధార్ ద్వారా ఈకేవైసీతో పాటు భూమి పత్రాలను తిరిగి సమర్పించడం తప్పనిసరి. ఇది చేయకపోతే కిసాన్ డబ్బు రాదు.